సమావేశానికి నేను అట్లాగే మీరు పెట్టిన తీర్మానానికి మద్దతు తెలియజేస్తా ఉన్నా. ఒక టీచర్గా అయ్యుండి ఒక మధుసూదన్ రెడ్డి తన పెత్తందారితనాన్ని తెలియకపో తెలియకుండా చేసిండని చెప్పేసి అనలేము. ఎందుకంటే ఆయన టీచర్, ఆయన అనేక మందికి ఉద్బోధ చేసి ఉంటాడు. బహుశా ఏమని చేసి ఉంటాడు అంటే, ఈ తప్పు చేస్తే, దొంగతనం చేస్తే కొట్టమని చెప్పి చెప్పుండొచ్చు. కానీ తను చేస్తాడు, ఒకవేళ చేస్తే ఇట్లాంటి పనులు కూడా చేసి ఉండని కూడా ఆయన పిల్లలు చెప్పిండేమో. మరి ఆయన టీచరు కాబట్టి ఎనభై రెండేళ్ళు, నిజానికి ఈ అబ్బాయి ఎనభై రెండు ఏళ్ళ కంటే ఆయన శక్తి ఉడిగే ఉంటుంది. ఈ అబ్బాయి నెడితే కూడా కింద పడే అవకాశం ఉంటుంది. ఈ అబ్బాయి నెట్టలేకపోయిండు, ఆయన కట్టి కొట్టగలిగి. ఎందుకంటే ఆయన పెత్తందారి అనుకున్నాడు, మనువాదం ఆయన లోపల ఇంకి ఉంది కాబట్టి మేము చెబితే ఆయన వినాల్సిందే, నేను పట్టుకుంటే నాకు శక్తి లేకపోయినా ఆడు ఉండాల్సిందే అక్కడ అనే భావన ఆయన లోపల ఉంది కాబట్టి. ఇంకోటి వీళ్ళ లోపల కూడా ఉంది, మేము చిన్నోళ్ళం, మేము పారిపోతే ఇంకెంత అగత్యం జరుగుతుందో అని చెప్పేసి భావనతో కూడా అక్కడ ఉండొచ్చు బహుశా అయినా. ఇది ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనువాదం ఉంది కాబట్టే వస్తుంది. మరి చాలామంది నేను అడుగుతా ఉన్నా, చాలామంది అంటుంటారు ఇప్పటికీ Hyderabad లో కూర్చొని లేకపోతే ఆఫీసులలో కూర్చొని మాట్లాడుతుంటారు ఏంటంటే ఎక్కడుంది కులము అని చెప్పేసి. ఈరోజు దేశ ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ ఒకటే అడుగుతా ఉన్నా, ఇప్పుడు షాబాదు మండలంలో కేసార గ్రామ బాలుడికి జరిగింది కదా ఈ ఘటన, దీనిపై మీరందరూ ఏమంటారు, మీరు ఏం మాట్లాడతారు? దళితుడు కాబట్టి కాబట్టే కదా జరిగింది, దళితుడు కాబట్టి కాబట్టి తాళతో కట్టేసగలిగింది కదా. ఒక అదే రెడ్డి అబ్బాయి చేస్తే కట్టగలిగేవాడా, లేకపోతే కమ్మోలు చేస్తే కట్టగలిగేవాడా, ఇంకో అతను చేస్తే కట్టగలిగేవాడా? సాధ్యమే కాకపోవు. తెల్లారే ఆయన మీకు దాడి జరుగు, ఆయన ప్రాణాలు కూడా పోవునేమో. అదే వేరే అబ్బాయినైతే దాడి చేస్తే అట్లా కట్టేస్తే. కాబట్టి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత రెడ్డిల ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి వాళ్ళు భావిస్తుర్రు, పైన కూడా అదే చెప్పిర్రు. ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఇప్పుడు నువ్వు రెడ్డిల రెడ్డి రెడ్డి కాబట్టి నువ్వు రెడ్డి తరపున ఉంటావా, దళిత బీసీల తరపున ఉంటావా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని బట్టిని కూడా అడుగుతా ఉన్నా నేను, నువ్వు నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు ఎవరికి నాయ నాయకత్వం వహిస్తున్నావు? నువ్వు కింది వర్గాలకి నాయకత్వం వహిస్తావా, వాళ్ళకే నాయకత్వం వహిస్తావా తేల్చుకో. ఇట్లాంటి ఘటనలు జరిగితే నీకు చిత్తశుద్ధి ఉంటే, ఒక ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, భట్టికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే చర్య తీసుకోవాలి. మళ్ళీ ఇట్లాంటి ఘటనలు జరిగితే చూస్తూ ఊరుకోదు, వెంటనే కేసులు పెట్టాలని చెప్పి పురమాయించాలి కదా. చూస్తలేడా పేపర్లలో? కాబట్టి వాళ్ళు తేల్చుకోమని చెప్పేసి కోరుతా ఉన్నా. మీ వై మీరు ఎటువైపు ఉంటారు, ప్రజల వైపా పెత్తందారుల వైపు ఉంటారంటే మీ సంగతి కూడా తేల్చాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you.